సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ పాతరకం కార్యకర్తలు ఆందోళనకు దిగారు. సొసైటీ ఏర్పాటు సమయంలోని సంఘాల సభ్యులు వస్తాపూర్లోని DDS ప్రధాన కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. తమ పొదుపులు, రివాల్వింగ్ ఫండ్ సుమారు ఎనిమిది కోట్లు న్యాయబద్ధంగా అప్పగించాలని నినాదాలు చేస్తూ జహీరాబాద్ బైపాస్ రోడ్డు నుంచి DDS ప్రధాన కార్యాలయం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. సంస్థ భూములను ప్రస్తుత DDS ప్రతినిధులు ఇష్టారాజ్యంగా అమ్ముకున్నారని ఆరోపణలు గుప్పించారు. పూర్వపు కార్యకర్తలకు అందించాల్సిన ప్రయోజనాలు ఇచ్చే వరకు ఆందోళనలు కొనసాగిస్తామని హెచ్చరించారు.
ఎనభై నాలుగుల మొత్తం సంఘాలు చేసినప్పుడు రెండు రూపాయల కూలి ఉండే అప్పుడు వంద రూపాయలు మీ జమ చేసినామంటే ఇంకా మూడు వందలు కలిపి నాలుగు వందల రూపాయలు మీకు సంఘం బంద్ అయినప్పుడు మీకు వస్తాయి, ఈ జమలు ఉండని అన్నాడు. పీడిఎస్ రివాల్వింగ్ ఫండ్ చేసింది మీకే అన్నారు. ఆ పైసలన్నీ బ్యాంకులలో ఉన్నాయి, బాండ్లు పేపర్లు DDS లో ఉన్నాయి. రెండు వందల పది రూపాయలు దుకాణంకు కట్టిన సామానుకు ఆ పైసలు ఉన్నాయి. మాయ మాకి ఇయ్యాలి అని ఈ పోరాటం చేస్తున్నాం.
నేను డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ ప్రారంభించడం చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసిన. దాని తర్వాత పదేళ్ల తర్వాత నేను ఇడిచి నేను వేరే పనులలో దిగాను. రివాల్వింగ్ ఫండ్ ఇచ్చింది టోటల్ వచ్చింది పన్నెండు కోట్లు, కానీ బ్యాంక్ లో నాకు దొరికిన లెక్కలు వీళ్ళ పేర్లో ఉండే అరవై తొమ్మిది లక్షలు. అంటే పైసలు వచ్చింది nineteen eighty nineteen ninety eight నుంచి టూ థౌజండ్ త్రీ ఫోర్ వరకు అన్ని ఫిక్స్డ్ డిపాజిట్ వాళ్ళ పేర్లో పెట్టుకున్నారు. అది వాళ్ళ పుస్తకాలు కూడా రావు. అది ఎవరు తిన్నాడు, ఏం చేస్తున్నాడు, ఏం లేదు.
ఈ సంఘం ఇట్లా కాకూడదు, అందరికి చెందాలంటే అందులో ఉన్నోళ్ళకే జీతాలు తీసుకున్నారు, అందులో ఉన్నోళ్ళకే భూములు అమ్మి వాళ్ళే పెట్టుకున్నారు, అన్ని వాళ్ళే చేసుకున్నారు. ఇక ఎవలమైతే లెక్కలు అడిగి మా పీడిఎస్ మాకు ఇయ్యండి, మా జమలు మాకు ఇయ్యండి, పట్టుకున్న పైసలు మా ఊరు మాకు ఇయ్యండి అన్నోళ్ళకు వాళ్ళకి అందరికి పక్కకు పెట్టేసిండ్రు అనమాట.